మందికి నెలకు పదహైదు వందల రూపాయలు మీ అకౌంట్లో వేసే బాధ్యత, ఆడబిడ్డ నిధి కింద ఇచ్చే బాధ్యత నాది.
ఆశ అలా ఎక్కువ ఒంట్లో
ఎవ్వరూ మధ్యవర్తులు లేరు, నేరుగా వస్తుంది.
అలాగే సర్వనాశనం చేస్తుంది నాకు తెలుసు.
ఎవ్వరిపైన ఆధారపడద్దండి.
కానీ మాట అంటే అదే పని చేసామంటే నాశనం.
ఈ డబ్బులు మీరు ఉపయోగించుకుని మీరు ఏ పని చేయాలన్నా చేసుకునే స్వేచ్ఛనిస్తాను.
పెట్టా ఆ దొంగ నీళ్ళలో చూడు, కిందకి వెళ్ళిందంటే మొత్తం వెళ్ళిపోతాను అర్థమైపోద్ది.
ఎంతమంది పిల్లలుంటే తల్లికి వందనం కింద అందరికీ పదహైదు వేల రూపాయలు చొప్పున మీ అకౌంట్లో వేసే బాధ్యత తెలుగుదేశం పార్టీది.
నువ్వు ఉంటే ఒలిగిపోతే నీదే బాధ్యత. ఏం చేస్తావు?
అదే మరిగా మిత్రపక్షాలనే ఎన్డీఏది.
ఒలిగిపోతే పెట్టా
మూడోది, గ్యాస్ ధరలు పెంచేశారు. ధరలన్నీ పెరిగిపోయినాయి. ఏమమ్మా, ఏదైనా కొనే పరిస్థితులు మీరున్నారా? అన్ని పెరిగాయా లేదా? నేనేమన్నా తప్పు చెప్తున్నానా?
ఆ పక్క ఉన్నాయి తేలేదు.
అన్ని ధరలు పెరిగాయి.
నుంచి ఆట ఇలా ఇక్కడ ఉన్నది అక్కడ వేయకూడదు.
పెట్రోల్ డెబ్బై ఆరు రూపాయల నుంచి నూట పదకొండు అయిపోయింది.
ఉంటే తిరిగేస్తుంది, రాస్తాను కదా.
డీజిల్ పెరిగింది, బియ్యం పెరిగింది, చింతపప్పు కందిపప్పు పెరిగింది, చింతపండు పెరిగింది, వంట నూనె పెరిగింది, పంచదార పెరిగింది, గ్యాస్ సిలిండర్ పెరిగింది, కరెంటు బిల్లు పెరిగిపోయినాయి.
కొన్ని పిల్లలాగా చూసుకుంటే నీ బాధ్యత పోతుంది. నువ్వు పొగ చేసుకుంటే నిన్నే ఉంటారు కానీ పిల్లలు చూసుకుంటారు. నువ్వు నీ ఒళ్ళు భద్రం వచ్చేస్తుంది పిల్లల్ని అంటారు.
మద్యం అయితే ఇంక దానికి రెక్కలు వచ్చాయి. అరవై రూపాయలు మా తమ్ముళ్ళు మద్యం అంటే మాత్రం గట్టిగా ఏళ్ళేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళకి ధరలు తగ్గించాలి. విపరీతంగా పెంచేసి అరవై రూపాయల నుంచి రెండు వందల రూపాయలు చేసి దాంట్లో వంద రూపాయలు దోచేసిన వ్యక్తి జలగన్న, ఈ జగన్మోహన్ రెడ్డి.
మళ్ళీ అది వచ్చేస్తున్నావు.
నాసిరకం మద్యం పెట్టి మా ఆడబిడ్డల బొట్లు తెంచేసిన, తాళి బొట్టు తెంచేసిన వ్యక్తి ఈ జలగన్న. అవునా కాదా? ఎక్కడికి పోతున్నావు? నాసిరకం మద్యం ఇస్తావా? ఆడబిడ్డల మంగళసూత్రాలు తెంచేస్తావా? నువ్వు అడిగితే చెప్పవా? ఎందుకు జే బ్రాండ్ ఇచ్చావంటే చెప్పడు, అడిగితే దాడి చేస్తానంటాడు. అందుకే చెప్తున్నా, నలభై రోజుల తర్వాత, యాభై రోజుల తర్వాత మళ్ళీ నాణ్యమైన మద్యమే కాకుండా ధరలు తగ్గించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. అది కూడా జరుగుతుంది. ఇతను చేసే పని మీకు ఇచ్చేది పది రూపాయలు, దోచేది వంద రూపాయలు. అదే జలగ మనకు తెలియదే తెలియదు. ఒక్కసారి జలగ్గానే మన దగ్గర చేరితే రక్తం తాగుతానే ఉంటుంది. అవునా కాదా? మన కుప్పంలో ఎన్ని దౌర్జన్యాలు జరిగాయి చూస్తున్నారా మీరు? మొత్తం రాళ్ళు కూడా దోచేశారు, అవునా కాదా? మట్టి కూడా దోచుకున్నారు, ఇసుక మింగేశారు. ఈరోజు మా ఆడబిడ్డలు కోరుతున్నాను, ఇక్కడికి వచ్చినప్పుడు ప్రతి ఒక్క బూత్కి వన్ ప్లస్ ఫైవ్ మెంబర్స్ వచ్చారు. ఐదు మంది, నలుగురు ఐదు మంది ఇక్కడికి వచ్చారు. అట్లా లెక్కేసుకుంటే వెయ్యి మంది రావాలి. ఈరోజు నాలుగు వేల మంది వచ్చారు ఈ మీటింగ్ కి. పిలిచిన దానికంటే నాలుగింతలు ఎక్కువ వచ్చారు. అంటే ఈ రాష్ట్రంలో మహిళ